Hi friends, good morning. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరందరూ బాగున్నారని బాగుండాలని అనుకుంటున్నాను. ఈరోజు నేను ఒక ఒక స్వీట్ అండి, మా ఇంట్లో ఒక స్వీట్ తయారు చేస్తున్నాను. ఏంటంటే వెజిటబుల్స్ తెచ్చినప్పుడు మనకు పావు కిలో అవసరమైతే ఒక కేజీ తీసుకొస్తారు మా ఇంట్లో. అదనమాట జరిగే నష్టాలన్నీ అక్కడ జరుగుతుంటాయి మాకు. ఆ కేజీ తీసుకొచ్చినప్పుడు దాంట్లో పావు కిలోనే తింటారు, మిగతా దాంట్లో దొరుకుతూ ఉంటుంది అనమాట ఫ్రిడ్జ్లో. ఎప్పుడన్నా కళ్ళకు కనిపించినప్పుడు నేనే క్లీన్ చేస్తూ ఉంటాను వాటన్నిటిని. అట్లా బీట్రూట్ అండి మా ఇంట్లో బాగా ఇంత కనిపించింది నాకు ఈరోజు ఫ్రిడ్జ్లో క్లీన్ చేస్తే. ఆ బీట్రూట్ని చాలా తక్కువ తింటారు, తింటే నేనే తినాలండి, జ్యూసులు చేసుకొని తాగుతుంటాను నేను. కానీ మా పిల్లలు చాలా తక్కువ తింటారు, కానీ తేవడం మాత్రం ప్రెస్టేజ్ అనమాట. పావు కిలోలు తేరు, కేజీలే తెస్తారు. సో ఎట్లాగైనా బీట్రూట్ని కాస్త సేల్ చేద్దాం. సేల్ చేసేది ఏముందండి, స్వీట్ చేస్తే మా పిల్లలు బాగా తింటారు. నేను మాత్రం తినండి, నేను డైటే ఫాలో అవుతాను. అలా అని చెప్పి పిల్లల్ని ఎండబెట్టకూడదు కదండి, వాళ్ళ వాళ్ళ ఇష్టానికి వాళ్ళు తినేవి మనం పెట్టాలి కదా. అందుకోసమని ఈరోజు ఆ బీట్రూట్ బీట్రూట్ తోటి పచ్చి కోవా అండి, పాలకోవా. అంటే దాన్ని దాంట్లో చక్కెర గిక్కర ఏం కలపరు అనమాట. పచ్చి కోవా మనకి ఫార్మ్స్ లో దొరుకుతుంది అన్నమాట. ఆ కోవాని తీసుకొని వచ్చాను. దాన్ని క్యారె బీట్రూట్ని కలిపి ఈరోజు చాలా టేస్టీగా ఒక హల్వా అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. అది మినిమం వన్ వీక్ ఉంటుందండి. మనం బయట పెడితే కూడా వన్ వీక్ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెడితే వన్ మంత్ కూడా ఉంటుంది. అలా చేస్తున్నాను. నేను ఎలా చేస్తున్నానో చూడండి, మీకు కన్నా నచ్చితే మీరు కూడా చేసుకోండి. అఫ్కోర్స్ చాలా మందికి అలవాటు ఉంటుంది అది చేసుకోవడం, కానీ నేను ఒకరు డిఫరెంట్గా కోవా అది వేసి చేస్తాను. చూడండి, మీకు నచ్చితే మీరు కూడా చేసుకొని తినండి. నా రెసిపీ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మనం ఎలా బీట్రూట్ హల్వా చేయాలనేది చూసేద్దామండి. బాయ్. హాయ్ చెప్పు. హాయ్ మా బాబు అండి, అంటే నా గ్రాండ్ సన్. అందరూ బ్లెస్ చేయండి. ఆయన ఒకటే రచ్చ, నేను వీడియో తీస్తుంటే నేను కూడా వస్తా చంకలు ఎక్కుతానని, అందుకే మీకు కూడా చూపిద్దామని తీసుకొచ్చానండి, అంతే.
దీనికి కావాల్సినవి బీట్రూట్ నీట్గా తురుముకోవాలి. నెక్స్ట్ వచ్చి నెయ్యి, నేను చూపించినంత నెయ్యి వేయనండి, ఆ కప్పు అలా పెట్టానంతే. ఇది కోవా అండి, ఎలాచీలు, మళ్ళీ వచ్చి ఇవి గుమ్మడి పప్పు, పుచ్చపప్పు, మళ్ళీ వచ్చి సన్ఫ్లవర్ సీడ్స్ కలిపానండి, మూడు కలిపినవి అవి. ఇక్కడ వచ్చి జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు, అంటే పప్పులు గింజలు మొత్తం కలిపి వేస్తున్నానండి. ఇవన్నీ మంచిదండి ఒంటికి, పిల్లలకి. ఇవన్నీ వెయిట్ లాస్కి కూడా, గింజలు వెయిట్ లాస్కు యూజ్ అవుతాయి. సో అన్నీ మంచిది తింటే అని వేసేసాను అనమాట. చక్కెర ఆ కప్పు పెట్టాను కదా, ఆ కప్పు అంతా కూడా వేయనండి. ఫస్ట్ చూడండి, మనము ఈ పప్పులన్నీ నీట్గా దూరగా వేపుకోవాలండి. చక్కగా నేతిలో వేపేసేయాలి వీటిని. దీనికి నెయ్యి అయితే ఒకరు ఎక్కువే పడుతుందండి, కానీ హెల్త్ బాగుంటుంది, రుచిగా ఉంటుంది, వేసుకుంటేనే బాగుంటుంది, నిలవ ఉంటుంది. ఇలా దూరగా వేపుకొని తీసుకోవాలండి. ఇలా తీసేసుకోవాలి. ఈ పప్పులన్నీ చాలా మంచిదండి. కాకపోతే కాస్త లావు ఉన్న వాళ్ళు ఈ బాదం పప్పు, జీడిపప్పు తక్కువ వేసుకోండి. మిగతా గింజలు బాగా తినొచ్చండి, వెయిట్ లాస్కి ఉపయోగపడే గింజలు అవి. ఆ తర్వాత బీట్రూట్ని ఇలా అదే నెయ్యిలో వేసుకొని బాగా కొద్దిగా నీళ్ళు పోయాలండి. దీంట్లో పాలు పోయొచ్చు, కానీ పాలు పోస్తే కొద్ది రోజులు ఒక రెండు మూడు రోజులకి టేస్ట్ మారుతుందని నేను పాలు పోయినండి. ఎందుకంటే ఎట్లా పాలకోవా వేస్తున్నాం కదా అని పాలు పోయాను నేను. చూడండి, కొద్దిగా వాటర్ పోసి ఒక్క ఐదు నిమిషాలు నీట్గా మగ్గనివ్వాలండి. ఒక ఐదు నిమిషాలు మగ్గితే తర్వాత కోవా దాంట్లో వేసుకోవచ్చు అనమాట. ఈ బీట్రూటు అనేది దుంపకూర అండి. దుంపలన్నిట్లో కూడా ఆరోగ్యమైన దుంపకూరలు ఏవి అంటే బీట్రూట్ ఒకటి, క్యారెట్ ఒకటి, అంతేనండి. ఎందుకంటే వీ వీటిని మనం స్క్వీజ్ చేసినప్పుడు వాటర్ బయటకు వస్తుంది కదండి, జ్యూస్ వస్తుంది. మిగతా దుంపల్ని మనం ఏం చేసినా రాదన్నమాట. సో ఇవి చాలా మంచిది, మనకు వెయిట్ లాస్లో కూడా ఇవన్నీ ఉపయోగిస్తూ ఉంటాం. బీట్రూట్ బ్లడ్ ప్రొడ్యూస్ అవ్వడానికి పనికొస్తుంది. చూడండి, ఇప్పుడు కోవాని నేను కొద్దిగా నీళ్ళల్లో పలచగా కలిపి, అంటే అలాగే వేసేసామనుకోండి మనం తిప్పుకోవడం కష్టమవుతుంది, అందుకని కొద్దిగా పలచగా లిక్విడ్లా చేసి కోవాని కలిపేసాను. చూడండి, దీనిలో ఇలా నీట్గా కలిపేసి కాస్తగా తురిమిన బీట్రూట్ ఈజీగా మగ్గిపోతుందండి, ఈజీగానే ఉడికిపోతుంది, దానికేం పెద్ద కష్టపడలేదు. ఇంకొకటి ఏంటంటే దీన్ని చేసేటప్పుడు ఒక్కరో లావు ఉండేటువంటి బాణలు పెట్టుకోండి, ఎందుకంటే అడుగంటే ప్రమాదం ఉంటుంది. ఈ పప్పులన్నీ చూడండి, నేను ఒక తిప్పు తిప్పేస్తానండి మిక్సీలో. ఎందుకంటే ఇవి ఇలాగే కలిపామంటే మా పిల్లలు తిడతారండి, ఈ పప్పులు తినాలా ఇది తినాలా అర్థం కావట్లేదు మాకు, ఈ పప్పులన్నీ వేసేసి నవల్లాగపోతున్నామంటారు. అందుకని నేను ఏం చేస్తానంటే ఒక తిప్పు పప్పులు వాళ్ళు తినడం నాకు ముఖ్యం అన్నమాట. అందుకని ఒక తిప్పు మిక్సీలో తిప్పేసి దాన్ని కలిపేస్తాను అన్నమాట. అదిగోండి, ఇలా చేసి ఇలా కలిపేస్తాను. ఇలా కలిపినప్పుడు ఏంటంటే ఈజీగా దాంట్లో హల్వాలో కరిగిపో కలిసిపోతుంది, తినేస్తారన్నమాట. సో ఇలాంటి ట్రిక్స్ అన్ని చేస్తూ ఉంటా. ఇంకా ఫైనల్గా ఉడికిపోయిన తర్వాత ఇదిగోండి చక్కెర వేసేసాను. ఈ చక్కెర వేసిన తర్వాత ఉడకడానికి ఓ పది నిమిషాలు మనం ఈ మీడియం ఫ్లేమే పెట్టాలండి. మొదటి నుంచి కూడా మీడియం ఫ్లేమే. హైలో పెట్టారంటే మాడుకొని వచ్చేస్తుంది. ఏదైనా కూడా హై ఫ్లేమ్లో వండడం అనేది మంచిది కాదండి. ఒక అన్నం తప్ప. అన్నం కూడా వార్చిన తర్వాత హై ఫ్లేమ్ పనికిరాదు, స్విమ్లోకి వెళ్ళిపోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లో ఇలా పెట్టేస్తే చూడండి, చక్కెర వేసిన తర్వాత బాగా లిక్విడ్గా అయిపోయింది కదా. ఈ చక్కెర వేసిన తర్వాత కొద్దిగా పాకం టైప్లో వచ్చేస్తుందండి. అలా వచ్చిందాక ఉడకనివ్వాలి దాన్ని. చూడండి కలర్ ఎలా మారిపోయింది చూడండి, చక్కటి కలర్ వచ్చేసింది. అంటే ఆల్మోస్ట్ ఇది ఉడికిపోయిందన్నమాట, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకొక టూ మినిట్స్ ఉంచితే చాలు.
బీట్రూట్ హల్వా అయిపోవచ్చిందండి. ఇంకా కొద్దిగా ఎండింగ్ ప్రాసెస్లో ఉంది. కొద్దిగా అసలు ఎలా ఉడికిందా లేదా చూద్దామని టేస్ట్ చేద్దామని తీసుకున్నాను. సో టేస్ట్ is good అండి, బాగుంది. కొద్దిగా ఉడికితే మనం దించేసుకోవచ్చు. మీన్ వైల్ మన మధ్యలో వంట కూడా చేస్తున్నానండి. ఈరోజు నేను బీరకాయ పప్పు చేశాను, మళ్ళీ వచ్చి బీరకాయ పీల్ తోటి పచ్చడి చేశాను. దాన్ని షార్ట్స్ లో పెట్టున్నాను, ఒకసారి చూడండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, తప్పేముంది.
చూడండి, నీట్గా ఉడికిపోయింది, అంతా అయిపోయిందండి, ఇంకేం లేదు. దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను నేను, ఒక బాక్స్లో తీసేసుకున్నాను, ఎందుకంటే చల్లార్చి ఇంకా బాక్స్ అలా పెట్టేస్తాను అనమాట. చూడండి, పెట్టేశాను. ఇంకా మనం మిక్సీ వేసుకున్నటువంటి పప్పులు గింజలు పొడి అండి ఇది. అలా మిక్సీ అంటే మెత్తగా పొడి చేసేయొద్దండి, ఊరికే ఒక్క ముక్కగా ఒక తిప్పు తిప్పండి చాలంతే. మరీ పప్పులు పప్పులుగా ఉంటే తినరు పిల్లలు, అందుకోసమని అలా ఒకటి రెండు పప్పులు అయితే తింటారు. గింజలు నేను ఎక్కువ వేస్తానండి, అవి ఒంటికి మంచిది. ఈ పప్పులు అనేది మన ఇష్టం, అది ఎన్నైనా వేసుకోవచ్చు. గింజలు అయితే మాత్రం ఎన్ని వేసుకున్నా బాగుంటుందండి, ఎన్ని వేసుకుంటే అంత మంచిది. గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు అవన్నీ అందుకని చేస్తాను. అవి తినమంటే తినరు, అందుకోసం ఇలా కలిపేసామనుకోండి అసలు హల్వాలో కలిసిపోతుంది. చూడండి ఎంత చక్కగా కలిసిపోయిందో. ఇలా కలిసిపోయినప్పుడు ఏంటంటే ఇంక వాళ్ళకి ఏరుకోవడానికి ఛాన్స్ ఉండదు, కనిపించదు సరిగ్గా, తినేస్తారన్నమాట. సో అందుకని ఇలా చేస్తాను. ఇలా చూడండి అయిపోయింది, రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉందండి ఇది. నేను టేస్ట్ కూడా చూశాను, చాలా టేస్టీగా అండ్ డెలిషియస్ ఫుడ్ కూడా ఇది. మీరు కూడా చేయండి, నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.